Hi friends, welcome back to Deepika Talks YouTube channel. ఈరోజు నేను మిల్ మేకర్తో టిక్కా are cutlet అయితే చేశానండి. మరి ఎలా చేశాను ఏంటి అనేది వీడియో మొత్తం కూడా చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. టేస్ట్ మాత్రం సూపర్ అండి, బ్రహ్మాండంగా వచ్చింది. మరి ఎలా చేశాను ఏంటి అంటే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే వన్ కప్పు మిల్ మేకర్ని అయితే తీసుకొని హాట్ వాటర్లో అయితే ఐదు నుంచి పది నిమిషాల పాటు అయితే నానబెట్టుకున్నానండి. ఇవి చక్కగా కూడా నానిపోయాయి కదా. ఇప్పుడు వీటిలో ఉన్న వాటర్ మొత్తం కూడా తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా తీసి పెట్టుకున్న ఈ మిల్ మేకర్ని మిక్సీ జార్లో వేసుకొని మనకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మెత్తని పేస్ట్ అయినా చేసుకోవచ్చు, లేదు కొంచెం కోర్సుగా కావాలంటే అలా అయినా చేసుకోవచ్చు అండి. ఇందులోకి మన స్పైసీకి తగ్గట్టుగా నేనైతే వన్ టేబుల్ స్పూను కారం అయితే తీసుకున్నానండి. కారానికి తగ్గట్టుగా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇందులో పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూను గరం మసాలా అయితే వేసానండి. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అయితే వేసేసుకున్నాను. ఇందులోనే హాఫ్ లెమన్ చెక్క అయితే వేసుకొని మొత్తం కూడా పిండేసుకొని మూడు టేబుల్ స్పూన్ల శనగపిండిని అయితే వేసుకొని బాగా ఉప్పు కారం మొత్తం కూడా ఈ మిల్ మేకర్లో బాగా మిక్స్ అయ్యే విధంగా అయితే మనం చేత్తో ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. అసలు ఈ మిల్ మేకర్ టిక్కాలు అయితే టేస్ట్ అయితే బ్రహ్మాండం అండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనము లెమన్ వేసాం కదా, అక్కడక్కడ పుల్ల పుల్లగా తగులుతూ చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమం నుంచి కొంచెం కొంచెంగా తీసుకుంటే ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని చేయి పైన ఇలా అయితే ప్రెస్ చేసుకొని టిక్కాలను అయితే మనము ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, తక్కువ ఆయిల్లోనే టేస్టీగా అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే పెనంలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకొని మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి మిల్ మేకర్ టిక్కాలను అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్లో చక్కగా అయితే మంచి కలరు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనము కాల్చుకోవాలన్నమాట. టేస్ట్ అయితే సూపర్ అండి. చూడండి, ఒకవైపు కాలింది కదా, ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మనమైతే కాల్చుకోవాలన్నమాట. ఎక్కువ ఆయిల్ వద్దు అనుకునే వాళ్ళకు ఇదైతే బెస్ట్ అన్నమాట. తక్కువ ఆయిల్తో ఇలా టేస్టీగా అయితే చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. మనం కూడా ఎప్పుడు డీప్ ఫ్రై ఐటెం కాకుండా ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టామంటే చాలా టేస్టీగా తక్కువ ఆయిల్తో అయితే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి. మీరైతే ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా మంచి మంచి వంటలు అయితే మన ఛానల్లో ఇక ముందు వస్తాయండి. వంటలే కాకుండా ఇంకా సమ్ సమ్ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయన్నమాట. ఇవి చక్కగా వేగాయి కదా, టూ టూ సైడ్స్ కూడా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మిగతావి కూడా ఇదే విధంగా అయితే మనము కాల్చుకోవాలన్నమాట. చూడండి, చూస్తుంటేనే వా అనిపిస్తుంది. టేస్ట్ మాత్రం సూపర్ అండి. టమాటా కెచప్తో కానీ, మయోనీస్తో కానీ, పుదీనా చట్నీ దేంతో తిన్నా కానీ టేస్ట్ అయితే సూపర్ అంటే సూపరో సూపర్ అన్నమాట. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే సూపర్ అండి. Please subscribe.